ఏపీలో ప్రభుత్వం మారడం ఒక పరిణామం అయితే, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మళ్లీ స్వచ్ఛమైన హిందువుల చేతుల్లోకి వెళ్లడం అనేది మరో శుభపరిణామంగా చెప్పొచ్చు అనుకున్నారు కొంతమంది. ప్రమాణ స్వీకారం చేసే కంటే ముందే చంద్రబాబు సైతం ఏడుకొండలపై నుంచే గత ప్రభుత్వపు సంకెళ్ల నుంచి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు కల్పిస్తామని, శ్రీనివాసుడి చెంత నుంచే ప్రక్షాళన మొదలవుతుందని స్పష్టం చేశారు. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో గోవింద నామస్మరణ మినహా మరేదీ వినపడరాదని తేల్చి చెప్పారు. అంతేకాదు, ఆలయంలో కీలకమైన ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా ఈవోగా శ్యామలరావుకు బాధ్యతలు అప్పగించడంపై హర్షం కూడా వ్యక్తమైంది. ఆయన పదవి చేపట్టి అప్పుడే నెల రోజులు పూర్తయ్యాయి. కానీ చంద్రబాబు, శ్యామలరావు చెప్పినట్లుగా ప్రక్షాళన మొదలైందా? అసలు ఏడుకొండలపై ఏం జరుగుతోంది? అవినీతి, అక్రమాలు, అధికార దుర్వినియోగంతో అపవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రంగా మార్చి భక్తులకు సంతృప్తికరమైన దర్శనంతో పాటుగా పరిపాలనా పరంగా లోపాలను సరిదిద్దాలనే లక్ష్యంతో టీటీడీ ఈవోగా శ్యామలరావు బాధ్యతలు చేపట్టారు. వాస్తవానికి 5 ఏళ్ల జగన్ ఏలుబడిలో టీటీడీ రాజకీయ పునరావాస కేంద్రంగా, పైరవీకారులకు అడ్డాగా మారిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో తిరుమలకు వచ్చే భక్తులు స్వామివారి దర్శనం కోసం పడరాని పాట్లు పడ్డారు. ఒక్కోసారి స్వామివారి దర్శనం కోసం ఏకంగా 36 గంటల పాటు వేచి చూడాల్సి రావడం అనేది ఆలయ చరిత్రలో ఎన్నడూ లేదు. ఇక కాలినడక భక్తులకు కొండంత అండగా ఉన్న సర్వదర్శనం టోకెన్లకు సమయం కేటాయించడం, అది ముందు రోజు రాత్రంతా క్యూ లైన్లలో నిల్చున్న దొరక్కపోవడం వంటి ఘటనలు కోకొల్లలు. ఇక స్వామివారి ప్రసాదమైన లడ్డూలు, అన్నప్రసాదం నాణ్యతను దెబ్బతీసిన చరిత్ర కూడా బహుశా గత పాలనలోనే ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఇక గతంలో అయితే VIP break దర్శనాలు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు ఉండేది. వైసీపీ హయాంలో దాన్ని మధ్యాహ్నం వరకు పొడిగించారు. దీంతో భక్తులు శ్రీవారి దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అంతేనా, పాలక మండలి తలాతోకలేని నిర్ణయాలు, వీఐపీలకు రెడ్ కార్పెట్ వంటి చేష్టలు ఆలయ ప్రతిష్టను దెబ్బతీశాయి. అంతేకాదు, వైసీపీ హయాంలో శ్రీనివాసుడి క్షేత్రం క్రమంగా క్రీస్తు విశ్వాసులకు అనుకూలంగా మారింది. గత పాలనా కాలంలో ఎంతోమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా క్రిస్టియన్ల నియామకం జరిగినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి కీలక సమయంలో ప్రభుత్వం మారడంతో టీటీడీలో కూడా పూర్తిస్థాయి మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ సమయంలో శ్యామలరావు ఎంపికపై అటు భక్తులతో పాటుగా ఇటు నీతి నిజాయితీ గల ఉద్యోగులు సైతం ఆలయం పునర్వైభవం సంతరించుకుంటుంది అని ఆశించారు. ముఖ్యంగా టీటీడీని భ్రష్టు పట్టించినటువంటి అధర్మ పాలనలో జరిగిన లోపాలను సరిదిద్దడం ఈవో శ్యామలరావు తక్షణ కర్తవ్యంగా మారింది. అంతేకాకుండా ప్రభుత్వం ఆదేశించినటువంటి విజిలెన్స్ విచారణలో అక్రమ అధికారులకు శిక్ష పడేందుకు కావలసిన సాక్ష్యాధారాలను కూడా సేకరించాల్సిన బాధ్యత కూడా శ్యామలరావుపై పడింది. అయితే దాదాపుగా నెల రోజుల క్రితం టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న భక్తులు, అలాగే టీటీడీ ఉద్యోగుల్లో కొంత నిరాశ, నిస్పృహలు కనిపిస్తూ ఉన్నాయి. పదవిలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు అధికారులతో సమీక్షలు, సమావేశాలు, పరిశీలనలు, అవగాహన కొరకు తనిఖీలు తప్ప ఇంకా క్షేత్రస్థాయిలో చర్యలకు పూనుకోలేకపోవటం ఏమిటనే సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. తనదైన మార్పు టీటీడీలో చూపించేందుకు నెల రోజుల సమయం సరిపోలేదా అన్న ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. టీటీడీలో అవకతవకలు, భక్తుల సమస్యలు క్షేత్రస్థాయిలో అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అనుకుంటే గతంలో ఈవోలుగా పనిచేసిన ఐవీఆర్ కృష్ణారావు, సాంబశివరావు లాంటి కొందరు ఐఏఎస్ అధికారులు అనుసరించిన పద్ధతులను పాటిస్తే సరిపోతుంది. ఎందుకంటే సామాన్య భక్తులు క్యూలైన్లలో పడే ఇబ్బందులు తెలుసుకునేందుకు స్వయంగా తాము కూడా మారువేషంలో సామాన్య భక్తులతో కలిసి దర్శనానికి వెళ్ళి వారి ఇబ్బందులను కల్లారా చూసేవారు. రద్దీ పెరిగి దర్శనానికి అధిక సమయం అవుతుంది అనుకుంటే మహాద్వారం దగ్గర రోజంతా నిలుచొని క్యూ లైన్లు ఎలా కదులుతున్నాయో పరిశీలించేవారు. ఇలాంటి చర్యల వల్ల ఆ సమయంలో ఒక్కో రోజు 1,00,000 మందికి కూడా దర్శనం కల్పించి చరిత్ర సృష్టించారు. కానీ ప్రస్తుత ఈవో శ్యామలరావు గారు మాత్రం ఇలాంటి భిన్నమైన పద్ధతులు పాటించకుండా సమీక్షలు, సమావేశాలతోనే నెల రోజుల సమయాన్ని పూర్తి చేశారు. అంతేకాకుండా గత పాలనలో అక్రమంగా వ్యవహరించిన అధికారులపై ఇంతవరకు చర్యలు లేకపోవడం, తీసుకోలేకపోవడంపై తీవ్ర విమర్శలకు తావుతీస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా రిటైర్డ్ ఉద్యోగులు అధికారులుగా కొనసాగుతూ ఉన్నా వారిపైన చర్యలు శూన్యం. అంతెందుకు, భక్తుల దర్శనాల విషయంలో ఈ నెల రోజుల్లో ఏమాత్రం మార్పు లేకపోవటం భక్తుల నుంచి తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. లడ్డూ అన్నప్రసాదంలో కూడా ఎలాంటి మార్పు లేదు. కనీసం టీటీడీలో నిజాయితీ కలిగిన అధికారులతో కలిసి ఇలాంటి అంశాలపై సత్వర చర్యలు తీసుకోవాల్సి ఉన్నా శ్యామలరావు అటువైపు ఆలోచించడం లేదని ఆయన చర్యల వల్ల తెలుస్తోంది. మరి టీటీడీలో ఎప్పుడు ప్రక్షాళన మొదలవుతుంది? సంతృప్తికరమైన దర్శనం భక్తులకు ఎంత దూరంలో ఉంది? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. టీటీడీ పరిపాలనలో రాజకీయ జోక్యాన్ని కట్టడి చేసి ధార్మిక సంస్థ ప్రతిష్ట ఇనుమడించేలా శ్యామలరావు నిర్ణయాలు వేగంగా ఉండాలని ఆశిద్దాం.